శాసన మండలిలో M L C B J P M L C A V N Reddy Telangana తల్లి విగ్రహంపై కీలక కామెంట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన తెలంగాణ తల్లి విగ్రహం గతంతో పోలిస్తే ఎంతో బాగుందని ఆయన తన వ్యక్తిగత అభిప్రాయాన్ని మండలిలో ప్రకటించారు. అది బీజేపీ అభిప్రాయం కాదని తన వ్యక్తిగత అభిప్రాయం అని ఆయన గుర్తు చేశారు.
ఇదివరకు రూపొందించినటువంటి తెలుగు తల్లి విగ్రహాలకు గుర్తింపు లేదన్నారు, కానీ గత పది సంవత్సరాలకెళ్ళి ఒకటే గుర్తింపు ఉన్నది. ఇది భారతీయ జనతా పార్టీ అభిప్రాయం కాదు, నా సొంత అభిప్రాయం. ఇంతకుముందు ఎన్నో విగ్రహాలు వచ్చాయి తెలుగు తల్లి గురించి, కానీ కంపారిటివ్గా పోల్చితే మాత్రం ఇది చాలా గొప్పగా ఉందని నా అభిప్రాయం. దానికి కారణం ఏంటంటే ఆ రూపశిల్పిని మనం సభాముఖంగా అభినందించాలి. ఇంతకుముందు అటువంటి విగ్రహాలను మనం విమర్శించడం కాదు, కానీ ఏదో ఒక ఆర్టిఫిషియల్గా అలంకారాలు పెట్టి ప్రతిపాదించినట్టు రూపొందించినట్టు అనిపించింది. నాకే కాదు చాలామందికి అనిపించింది. కానీ ఈ తెలుగు తల్లి విగ్రహం మాత్రం దాంట్లో శిల్పి చాలా గొప్పగా ఆలోచించేసి మన తెలంగాణ ప్రకృతిని, కల్చర్ను అన్నీ కూడా దాంట్లో రూపొందించారు. అది ఒకప్పుడు మన తెలంగాణ మెట్టల పంటలకు తప్ప వరి ధాన్యానికి ఎక్కడ నోచుకోలేదు, ఎక్కడో ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణ అన్న అనేవాళ్ళు, కానీ అది ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికే పరిమితమై ఉండేది. కానీ ఈరోజు దేశంలోనే వరి ధాన్యం ఉత్పత్తిలో అగ్రగామిగా నిలబడిందంటే అది మన అదృష్టం. ఒక చిన్న రాష్ట్రం అయినప్పుడు కూడా ఒక కంపారిటివ్గా ఒక వరి ధాన్యం ఉత్పత్తిలో అగ్రస్థానం చేరుకోవడానికి ఏ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది, కానీ ఆ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ రోజు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అన్నారు, ఇప్పుడు అధికారిక గుర్తింపు లేదు ఏ విగ్రహానికి అన్నారు. అది అంత నిజం కాదు. ఇదివరకు ప్రతి ఒక్కరు అది అంటున్నారు, ఇదే పర్మనెంట్, ఇదే దీనికి అధికార గుర్తింపు ఉంది అన్నటువంటి విషయాన్ని ఇదివరకు ప్రభుత్వాలు ప్రకటించినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక దాన్ని ఏం చేయాలంటే నిర్ణయం చేసుకొని ఇక ముందు ఏ గవర్నమెంట్ ఏ పార్టీ అధికారంకి వచ్చినప్పుడు కూడా ఈ తెలుగు తల్లిని మార్చకూడదు అనేటటువంటి నిర్ణయాన్ని తీసుకొని అమలుపరచాలంటాను నేను. ఇంకోటి, మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఎస్ తెలంగాణ స్టేట్ అనేటటువంటి దానికంటే కూడా టీజీ అనేటటువంటిది చాలా బాగుంది, దీన్ని కూడా నేను అభినందిస్తున్నాను. ఇక ముందు తెలుగు తల్లి విగ్రహాన్ని మార్చేటటువంటి పరిస్థితి రాకుండా, ఎందుకంటే యంగర్ జనరేషన్కి వచ్చేసి తెలుగు తల్లి విగ్రహం ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత దాన్ని ఎరేజ్ చేసేసి ఇంకొక విగ్రహాన్ని రిజిస్టర్ చేయడం కష్టమవుతుంది అధ్యక్ష. ఇది రిపీట్ చేస్తే ఏమవుతుందంటే దానికి దానికి విశిష్టత కోల్పోతాం మనం, దాని ప్రాముఖ్యతను కోల్పోతాం. తెలుగు తల్లి అనేటటువంటి ప్రతిబింబాన్ని యంగ్ చిల్డ్రన్కు రాబోయే జనరేషన్ వాళ్ళకు రిజిస్టర్ చేయాలంటే ఇక ముందు ముందు ఇటువంటి మార్పులు తీసుకురాకుండా ఉండవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. Thank you very much, thank you very much. ఈ విగ్రహంలో ఉన్నటువంటి దాన్ని కూడా మళ్ళీ వర్ణించవలసిన పని లేదు.
వివరణ ఇచ్చారు. దాంట్లో ప్రత్యేకంగా రూ- అది ఏంటంటే రూపశిల్పి ఏదైతుందో ఏ అంశాలను ప్రదర్శించాలనుకున్నాడు. చాలా అక్యురేట్గా ఉంది, చాలా అప్రోప్రియేట్గా ఉంది. Thank you very much అధ్యక్ష.